Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాల్కొండ మండల కేంద్రంలోని పదవ తరగతి పరీక్ష తొలి రోజు ప్రశాంతంగా ముగిశాయి. మండల విద్యాధికారి భట్టు రాజేశ్వర్ పదవ తరగతి పరీక్షా కేంద్రాలను మండల తహసీల్దార్ శ్రీధర్ బాల్కొండ మండలంలోని మూడు పరీక్షా కేంద్రాలను పరిశీలించడం జరిగింది. బాల్కొండ మండలంలో మొత్తం మూడు పరీక్షా కేంద్రాలలో ఐదు వందల పద్నాలుగు మంది విద్యార్థులు టెన్త్ పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా వంద శాతం మంది విద్యార్థులు హాజరయ్యారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండలో రెండు వందల పదహారు, ప్రభుత్వ జూనియర్ కళాశాల బాల్కొండలో రెండు వందల రెండు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కిసాన్ నగర్లో తొంభై ఆరు మంది విద్యార్థులు హాజరయ్యారు.
పదవ తరగతి వార్షిక పరీక్షల నిర్వహణలో భాగంగా ఈరోజు బాల్కొండ మండలంలోని మూడు పరీక్షా కేంద్రాల్లో తెలుగు పరీక్ష ప్రశాంతంగా జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండలో రెండు వందల పదహారు మంది విద్యార్థులకు రెండు వందల పదహారు మంది విద్యార్థులు హాజరయ్యారు. అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల బాల్కొండలో రెండు వందల రెండు మంది విద్యార్థులకు గాను రెండు వందల మంది విద్యార్థులు హాజర హాజరయ్యారు. అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కిషన్ నగర్లో తొంభై ఆరు మంది విద్యార్థులకు తొంభై ఆరు మంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది. దీంతో నూటికి నూరు శాతం విద్యార్థులు హాజరయ్యారు. మొత్తం ఐదు వందల పద్నాలుగు మంది బాల్కొండ మండలంలో విద్యార్థులు హాజరయ్యారు. అలాగే బాల్కొండ మండలానికి చెందిన విద్యార్థులు పడగల్, వేల్పూర్ మండలం పడగల్ సెంటర్ నుంచి ముప్పై మూడు మంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వన్ ఎల్బి విద్యార్థులు ముప్పై మూడు మంది విద్యార్థులు హాజరయ్యారు. అలాగే బాల్కొండ మండలానికి చెందిన చిట్టాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి పదిహేడు మంది విద్యార్థులకు గాను పదిహేడు మంది విద్యార్థులు ఆర్మూర్ మండలం ఫతేపూర్ సెంటర్ నుంచి హాజరు కావడం జరిగింది. దీంతో ఐదు వందల అరవై నాలుగు మంది విద్యార్థులకు ఐదు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు బాల్కొండ మండలానికి చెందిన విద్యార్థులు నూటికి నూరు శాతం ఈరోజు పరీక్షకు హాజరయ్యి పరీక్షలు విజయవంతంగా రాయడం జరిగింది. ఎక్కడ కూడా విద్యార్థులకు అసౌకర్యం లేకుండా, విద్యుత్ కూడా అంతరాయం లేకుండా వారికి తాగడానికి మంచినీరు, కూల్ వాటర్ క్యాన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యుత్ కూడా నిరంతర నిరాటంకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క పదవ తరగతి పరీక్ష కేంద్రాలను మండల తహసీల్దార్ గారు శ్రీధర్ గారు
Incoming call from Daba Narendra identified by Truecaller.
తహసీల్దార్ గారు సందర్శ.